హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. అన్నమయ్య జిల్లా మారెల్ల తమటంవారిపల్లి అనే ఒక విలేజ్లో నేను ఇద్దరు కస్టమర్లకి రెండు పాయింట్లు రికమెండ్ చేయడం జరిగింది. రెండు కూడా పక్కపక్క పొలం రైతులు, వంద మీటర్ల డిస్టెన్స్లోనే ఇచ్చాను. మొదటి రైతు బోర్ డ్రిల్ చేస్తే సెవెన్ ఎయిటీ ఫీట్కి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు వాటర్ పడ్డాయి. నెక్స్ట్ డే రెండవ రైతు కూడా డ్రిల్ చేశాడు, కానీ అతనికి నాలుగు ఎంటీ గ్యాప్స్ వచ్చాయండి. ఓన్లీ ఒక గ్యాప్లో మటుకే less than one inch water వచ్చింది. రిమైనింగ్ అన్నీ కూడా మనం చెప్పిన గ్యాప్స్ అయితే వచ్చాయి, కానీ డ్రై గ్యాప్స్ పడ్డాయి. రెండు కూడా వంద మీటర్ల డిఫరెన్సే, కానీ ఇక్కడ వాటర్ పడ్డాయి, అక్కడ డ్రై గ్యాప్స్ పడ్డాయి. నేను చెప్పేది ఏంటంటే సైంటిఫిక్ పద్ధతి ద్వారా సర్వే చేస్తే మనము ఖచ్చితంగా గ్యాప్స్నే ఐడెంటిఫై చేయగలుగుతాము. అందులో వాటర్ ఉందా లేదా అనేది లోకల్ జియోలాజికల్ కండిషన్స్ని బేస్ చేసుకొని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకే కన్ఫర్మ్ చేస్తామండి. ఇది రైతులు గమనించగలరు. Thank you.